ఈ నెల 20న జరిగే చలో హైదరాబాద్ ను జయప్రదం చేయండి. ఈ నెల 20న జరిగే చలో హైదరాబాద్ ను డెమోక్రసీ. అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు వెంటనే, అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు వెంటనే, వృద్ధులకు పింఛన్లు వెంటనే, రైతులకు రైతు బంధు వెంటనే, ఆరు గ్యారంటీలను, ఆరు గ్యారంటీలను. CPIML new democracy, CPIML new democracy. Revanth Reddy ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 20న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి ఏదైతే 6 గ్యారంటీల హామీ ఇచ్చిండో వాటిని వెంటనే అమలుకు పూనుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు ఇంతవరకు. రైతు భరోసా లేదు, కౌలు రైతులకు రైతు బంధు లేదు, అదేవిధంగా పెన్షన్లు లేవు. అనేకమైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఆ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే ఈ వాగ్దానాలన్నీ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏర్పడి 14 నెలలు గడుస్తుంది. నాటి తెలంగాణ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడుతుందని, సంక్షేమాన్ని మర్చి తమ కుటుంబం మాత్రమే బాగుపడుతుందని కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్దకు వచ్చి అనేక విషయాలు మాట్లాడి ప్రజల ఓట్లతోని అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీల యొక్క అమలు కూడా ఇవాళ సక్రమంగా జరగనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 7వ గ్యారంటీ అయినటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ విషయంలో కూడా గత ప్రభుత్వం వలె ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అనేక ప్రజా ఉద్యమాలు, విప్లవోద్యమంపై తీవ్రమైనటువంటి అణచివేతను, నిర్బంధాన్ని అమలు చేస్తుంది. కనుక ఈ 6 గ్యారంటీల అమలు కోసం ఏదైతే 7వ గ్యారంటీగా ఉన్నటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం ఈ 14 నెలలుగా వేచి చూసినటువంటి ప్రజలందరి తరఫున ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిచ్చింది. రేపు ఈ నెల 20న జరిగేటువంటి చలో హైదరాబాద్ కార్యక్రమంలో వందలాది మంది, వేలాది మంది పాల్గొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగినటువంటి హెచ్చరిక, బుద్ధి చెప్పి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమలుకు పోరాడాల్సిందిగా 20వ తేదీన జరిగేటువంటి ధర్నాను ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టీల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.